ఒక అమ్మాయి బ్లౌజ్ పట్టుకొని వచ్చిందండి. అయితే ఇది వాళ్ళ అమ్మదంట. దీన్ని డిజైన్ చేయాలంటే ఎందుకు పాత బ్లౌజ్ను డిజైన్ చేయడం ఎందుకు అనన్నా అంటే, లేదు వాళ్ళ ఫ్రెండ్ది బర్త్డే ఉందంట. అయితే అందరూ శారీస్ కట్టుకోవాలని అనుకున్నారంట. దానికోసం అన్నట్లు ఈ అమ్మాయి కట్టుకునే శారీకి ఈ బ్లౌజ్ మ్యాచ్ అవుతుందంట. అయితే అమ్మాయి యుఎస్ కూడా వెళ్తుందంట. దానికోసం అన్నట్లు అందరూ ఫొటోస్ దిగుదాము, పిక్స్ తీసుకుందాము, శారీస్ కట్టుకున్నట్లు అన్నట్లు అనుకున్నారంట. సడన్గా అనుకున్నారంట అది. అయితే ఆ శారీకి ఈ బ్లౌజే సూట్ అవుతుందంట తను కట్టుకుని. అయితే దీన్ని డిజైన్ చేయాలి. అయితే వాళ్ళ అమ్మది ఇప్పుడు మీరు చూసిరు కదా ఈ బ్లౌజ్ ఎట్లుందో, పెద్దవాళ్ళది ఎట్లుంటో అట్లుందనమాట. అయితే ఈ బ్లౌజ్ని ఎట్లా డిజైన్ చేయాలమ్మా ఇప్పుడు నీకు తగ్గట్టు అంటే, కొద్ది ముందు వచ్చిన వేరే బ్లౌజ్ అంత టైం లేదక్క, ఈ సడన్గా అనుకున్నాము ఖచ్చితంగా కావాలి, ఏదో ఒకటి చెయ్యి అని అన్నది. ఇంకా నాకేం చేయాలో కూడా తోచలేదు, అంత తక్కువ టైం ఇచ్చింది ఆ అమ్మాయి సడన్గా అన్నది. ఇంకా సర్లే ఏదో ఒకటి ఎట్లయినా పర్లేదు కానీ కొద్దిగా మోడర్న్ లుక్ వచ్చేటట్టు, కొద్దిగా మరి ఇది మా అమ్మదైతే మరీ పెద్దోళ్ళు వేసుకున్నట్లుంది కదా, ఈ బ్లౌజ్ అయితే అట్లే వేసుకొని వెళ్ళలేను కదా నేను, కొద్దిగా ఎట్లనన్నా డిజైన్ చెయ్యి అని అన్నది. ఇంకా తప్పదన్నట్లు నా దగ్గర ఉన్న వాటితోనే చూడండి కొద్దిగా ఆమె శారీలో కూడా ఆరెంజ్ కలరు, గ్రీన్ కలర్ ఇట్లా ఉన్నాయంట. సరే ఇంకా తప్పదన్నట్లు ఇంకేదో ఒకటి అంటే ఇట్లా డిజైన్ చేసిన అండి. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.